యాక్సిడెంట్ వల్లనో లేకుంటే డ్రగ్స్ వల్లనో ఆల్కహాల్ వల్లనో, ఒక ఆల్కహాల్ వల్ల ఒక పేషెంట్ ఫస్ట్ ఒక ఇంజురీ తోటి హాస్పిటల్కి పోతాడు. అంటే రోజు తాగే అతను తాగుతాడు, మామూలుగానే తాగుతాడు, మామూలుగానే ఉంటాడు. కానీ ఒక యాక్సిడెంట్ ఒక దెబ్బ తాగితే హాస్పిటల్కి పోతే రోగాలన్నీ బయటపడతాయి, అప్పటిదాకా తెలియదు. కాబట్టి ఈ వీటి వల్ల ఎవరు బానిసలు కాకుండా తన కుటుంబం, తన పిల్లల్ని, తన పెద్దవారిని చూసుకోవాలని కోరుతున్నాం. ఈ సభను ఉద్దేశించి మన గ్రామం యొక్క సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ గారు రాజన్న గారిని మాట్లాడాల్సింది. ఈ ప్రోగ్రాం గురించి మన సిఐ గారు నార్కోటిక్ బ్యూరో నుంచి వచ్చిన మేడం మాట్లాడతారు, దాని తర్వాత మన వాళ్ళు మాట్లాడతారు. ముఖ్యంగా ఇది ఓన్లీ డ్రగ్స్ గురించి అవేర్నెస్. మన ఊరి సమస్యలు ఇప్పుడు మాట్లాడకూడదు, అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు స్టేజ్ మీద. ఊరి సమస్యలు అన్ని సమస్యలు కాకుండా మన
కార్యక్రమానికి వచ్చేసిన మెండోరా మెండోరా గ్రామ ప్రజలందరికీ, అట్లానే మనకి డయాస్ను అలంకరించిన పెద్దలందరికీ కూడా, అంతకంటే ముఖ్యంగా మనకి ఈ అవగాహన కార్యక్రమాన్ని ప్రోత్సహించిన జిల్లా కలెక్టర్ గారికి, అట్లానే కమిషనర్ ఆఫ్ పోలీస్ నిజామాబాద్ గారికి, అలాగే director narcotic Telangana anti narcotics bureau గారికి, అందరికీ మా తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో తరఫున హృదయపూర్వక నమస్కారాలండి నాకు నావి. సో ఈ ఈ రోజు మనం ఈ అవగాహన కార్యక్రమం ఏదైతే కళ్ళు కల్తీ కళ్ళు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి అసలు ముఖ్య రీజన్ ఏంటంటే, మీకు ఐడియా ఉండొచ్చు బహుశా కొంతమందికి, కామారెడ్డి కామారెడ్డి జిల్లా ఉంది కదా, కామారెడ్డి ఒకప్పుడు నిజామాబాద్లో భాగమేగా. సో ఆ కామారెడ్డి జిల్లాలో కొన్ని మండలాలు గాంధారి, నస్ నస్రుల్లాబాద్, అట్లానే బిట్కూర్ బిట్కూర్ మండలాల్లో కొన్ని గ్రామాల్లో కల్తీ కళ్ళు తాగి కొంతమంది అస్వస్థతకు గురయ్యారండి, తెలుసా మీకు? సో హాస్పిటలైజ్డ్ అయ్యారు. అయితే దాంతో ఏమైందంటే కేసులు మా పోలీస్ తరఫున ఒక రెండు కేసులు బుక్ చేయడం జరిగింది. ఆ కల్తీ కళ్ళు విక్రయించే వాళ్ళని స్నేహితులు, అట్లానే కొంత అలవాట్లు కూడా, చిన్నగా సరదాగా మా మారిందో లేకపోతే సరదాగానో ప్రేయస్ కోసమో లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ ప్రో ప్రోత్సహించారనో ఆ డ్రగ్స్ తీసుకుంటే స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి కొంచెం ఏమైనా కష్ట గట్టిగా అనుకుంటే ఏమైనా మాన మానేయచ్చేమో, కానీ డ్రగ్స్ బారిన పడ్డారంటే మాత్రం వన్స్ డ్రగ్స్ అంటే ఏంటి ఏంటండి మీకు ఐడియా ఉంటుంది. డ్రగ్స్ అంటే ఏంటి? గాంజా. గాంజా విన్నారా? గాంజాయి విన్నారా? అది ప్లాంట్స్ నుంచి వచ్చేది న్యాచురల్గా. Synthetic chemicals chemicals.